గ్రామంలో జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి బుర్రముక్క శివారెడ్డి గారండి, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో జూనియర్స్ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయండి జత. జూనియర్స్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత అండి ఈరోజు వడ్లమూడి గ్రామంలో బుర్రముక్క శివారెడ్డి గారండి, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం. అన్నా ఇటుకి అన్న పేర్లున్నాయా? పేర్లు జూనియర్స్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత అండి బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, సారీ కౌశల్యారెడ్డి అండ్ శివారెడ్డి గారండి, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి. ఓకే.